లేదని మా కౌన్సిలర్లతో పాటు మేము కానీ రెస్పాన్సిబిలిటీ తీసుకుంటాం. మున్సిపాలిటీలో దోమలతో ఓ పక్క ఏంటంటే విష జ్వరాలతో లక్షలాది రూపాయలు వెచ్చించి సుదూర ప్రాంతాలకు వెళ్ళాల్సిన పరిస్థితి ఉంది. బెంగళూరు వంటి ప్రాంతాలకు పోయి కొంతమంది అర్ధాంతరంగా చిన్నపిల్లలు చనిపోయే పరిస్థితి ఉంది. అందుకని దయవుంచి గత రోజుల్లో ఎట్లున్నది మాకు తెలుసు, కొంతమంది ఇక్కడ ఉన్న వాళ్ళు ముందు నుంచి ఉన్న వాళ్ళకి తెలుసు. మేమేంటంటే రెండు మూడు సార్లు కౌన్సిలర్గా కానీ ఇక్కడ ఉన్నాం, ఉన్నా కానీ ఏడ మున్సిపాలిటీలో సంతకాలు పెట్టేదానికి ఎవరుంటారు? ముందు వాళ్ళు మధ్యదారులు లేకపోతారు, ఇట్లా అట్లా వెళ్ళిపోతారు. దీన్ని ఏంటంటే మా వర్గము ఆ వర్గము ఈ వర్గం అని మా మీద ఇట్లా చేస్తూ వాళ్ళ పబ్బం గడుపుకునే పరిస్థితి ఉంది. దయవుంచి ఎవరికి ఈడ పనిచేయాల్సిన పరిస్థితి, కౌన్సిలర్ల దగ్గర పనిచేయాల్సిన అవసరం లేదు, లేకపోతే ఎవరిని అడగడం లేదు. కానీ వాళ్ళు మున్సిపాలిటీలో ఉన్నటువంటి ముప్పై నాలుగు వార్డుల్లో నీట్గా క్లీన్ చేయాలనేది మరొకసారి మీ దృష్టికి తెస్తున్నాం. దయవుంచి దాని మీద మీరు టైం స్పెండ్ చేసి కొద్దిగా దృష్టికి తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఎవరైనా సక్రమంగా చేయకపోతే వాళ్ళని కానీ మేము కానీ మినిస్టర్ గారు కానీ ఎక్కడ కానీ పదే పదే చెప్తున్నాం, ఈ మున్సిపాలిటీలు ఏంటంటే నీట్ క్లీన్ క్లీన్ లేదు, ఎక్కడ దోమలు అక్కడ ఉన్నాయి, కాలువలు క్లీన్ చేయలేదు, ఒక పక్క రోడ్డు మీద వేసింది క్లీన్ చేయడం లేదని మరొకసారి వాదన. ఇలాంటి దాన్ని దయవుంచి రెక్టిఫై చేయాల్సిన బాధ్యత ఉంది, మీ దృష్టికి తెస్తున్నాం. అదేవిధంగా చైర్మన్ గారు కానీ కమిటీ మెంబర్లు కానీ మీరు మేమందరం కానీ కోరుకునేది అదే, మున్సిపాలిటీలో ఇట్లాంటి ఇబ్బందులు లేకుండా చేయండి. పొద్దున్నే మీరు మస్టర్ చూడండి, మస్టర్ జీతాలు తీసుకునే వాళ్ళు సక్రమంగా వస్తున్నారా చూడండి. ఒకవేళ లేకపోతే కఠినమైన చర్యలు తీసుకోండి. మేము కానీ దానికి పూర్తిగా సహకరిస్తామని తెలియజేస్తున్నాం. Thank you.